K G B V విద్యార్థినులతో కలిసి భోజనం చేసిన సిర్పూర్ శాసనసభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు. కొమరంభీం జిల్లా చింతలమానేపల్లి ఈ రోజు మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయంలోని విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై అధ్యయనం చేయటానికి ఆ పాఠశాలను సందర్శించారు సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా విద్యార్థులు మరియు అధ్యాపక బృందం అనేక సమస్యలు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే సమస్యలు పరిష్కరిస్తామని తెలిపి విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేయటం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి ప్రభుత్వం ఆడపిల్లలను చదివిస్తుందని, తల్లిదండ్రులకు మరియు సమాజానికి మంచి పేరు వచ్చేలా ఆడపిల్లలు చదువులో రాణించాలని తెలియజేశారు. రాబోయే కాలమంతా మహిళా మణులదే అని, చట్టసభల్లోని ముప్పై మూడు శాతం రిజర్వేషన్తో ప్రతి చట్టసభల్లో మూడింట ఒక వంతు మహిళలే ఉంటారని తెలిపారు. వర్షాకాలం సందర్భంగా అనేక వ్యాధులు చుట్టుముట్టే ప్రమాదం ఉందని, వాటి నుంచి రక్షించుకోవాల్సిన తరుణోపాయాలను వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని ఎంపీడీఓ కోట ప్రసాద్, కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయ ఇన్ఛార్జి ఎస్ఓ మడావి శ్రీదేవి, భాజపా జిల్లా ప్రధాన కార్యదర్శి ధోని శ్రీశైలం, మండల అధ్యక్షులు తిరుపతి గౌడ్, మాజీ జెడ్పీటీసీ ఏల్పులే మల్లయ్య, మాజీ planning committee board member Kondra Manohar Goud, మాజీ ఎంపీపీ కొప్పుల శంకర్ మరియు కస్తూరిబా గాంధీ విద్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఆఫీస్ లేదు, తహసీల్దార్ ఆఫీసు లేదు, పోలీస్ స్టేషన్ నిర్మాణం జరిగింది కదా. పోలీస్ స్టేషన్ ఈ పక్కన నుంచి ఈ రోడ్డు గంగాపూర్ వరకు గతంలో మంజూరైంది ఎన్నికల కన్నా ముందు, కానీ టెండరింగ్ ప్రాసెస్ కాలేదు. దాంతో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత పనులన్నీ క్యాన్సిల్ చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో ఆ రోడ్డు నిర్మాణం అంతనే ఆగిపోయింది. అట్లనే కాంపౌండ్ వాల్ కావాలనే కోరిక ఉన్నది మీకు. అట్లనే కొన్ని చోట్ల నీళ్లు నిలిచి అక్కడ మస్కిటో బ్రీడింగ్ కూడా అవకాశం ఉన్నది, దోమలు కూడా బాగా దోమల బెడద కూడా చాలా ఉన్నది అని చెప్పడం జరుగుతుంది. తప్పకుండా నేను కలెక్టర్ గారితో మాట్లాడతా. ఈ రోడ్డు నిర్మాణం మొత్తం రోడ్డు నిర్మాణానికి కొంత టైం పట్టినా మీ స్కూల్ వరకు మీకు అందుబాటులో ఆ రోడ్డు సౌకర్యం ఏదైతే చిప్స్ కానివ్వండి, లేకపోతే కొంచెం మొరం కానివ్వండి, వర్షాకాలం ఏం ఇబ్బంది లేకుండా చూసే ఏర్పాటు చేస్తాం. మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. అట్లనే కాంపౌండ్ వాల్ వెంటనే మన పర్మనెంట్ కాంపౌండ్ వాల్ అంటే డబ్బులు అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇట్లనే కేజీబీవి మన దయగాం వాళ్ళు అడిగితే మొన్ననే ఒక ఫెన్సింగ్ పెట్టేసుకొని ఒకవైపు మీకు కాంపౌండ్ వాల్ ఉన్నది, ఇంకోవైపు ఫెన్సింగ్ పెట్టుకుంటే అట్లీస్ట్ మీకు గార్డెన్ డెవలప్ చేయడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి కలెక్టర్ గారితో మాట్లాడి ఆ ఫెన్సింగ్ సౌకర్యం కూడా ఇప్పిస్తాం. మంచి స్టాండర్డ్ ఫెన్సింగ్ చేసుకుంటే కింద కొంచెం కంకర వేసి కొంచెం సిమెంట్ కలిపి పోలు వేసి గిట మీరు గిట ప్రాపర్ ఫెన్సింగ్ చేస్తే పది సంవత్సరాల వరకు దోకా ఉండదు.
కాబట్టి తాత్కాలికంగా మనం మన నిధులు మంజూరైన తర్వాత మనం దానికి కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే వర్షాకాలంలో విష జ్వరాలు, వైరల్ జ్వరాలు చాలా ఉన్నాయి. చాలా మందికి డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. చాలా మందికి ఈ చికెన్ గునియా వైరస్ తోటి చాలా మందికి కీళ్ళవాతం కూడా వస్తుంది. జ్వరం వచ్చిన తర్వాత అను బాలాజీ అనుకోవడం లేదు. చదువుకునే వాళ్ళు ప్రివెన్షన్ బెటరా, క్యూర్ బెటరా? Prevention is always better than cure. అంటే వ్యాధి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసే బదులు వ్యాధి రాకముందు దాన్ని అరికట్టడంలోనే.